హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు సండే, మరి స్పెషల్గా ఏమైనా చేసుకుందామా? BagaraRice with mutton curry చాలా టేస్టీగా ఉంటుంది, అది చేసుకుందాం ఈరోజు. ఈ రెసిపీస్ తెలంగాణ స్పెషల్ ఈరోజు మనం చేసుకునేవి. అవి ఏంటంటే తెలంగాణలో ఏ చిన్న ఫంక్షన్ వచ్చినా ఈ బగారా రైస్ అనేది తప్పకుండా చేసుకుంటారు. సో అలాంటి మంచి రెసిపీ ఈరోజు చూసేద్దాం మనం.
1.5 గ్లాస్ వాటర్ నానబెట్టుకోండి. ఫస్ట్ కావాల్సిన మసాలాలన్నీ తీసుకుని రెడీగా పెట్టుకున్నాను. బిర్యానీ ఆకు, స్టోన్ పువ్వు ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా వీడియోలో. ఒక బాణి తీసుకుని 2 full tablespoons of oil వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫస్ట్ మనం బిర్యానీ ఆకు వేసుకోవాలి. సాజీరా, మనం రెడీ చేసుకున్న మసాలాలు. ఇవన్నీ మసాలాలు ఒక నిమిషం వేగిన తర్వాత చీరికలు చేసుకున్న ఒక 6 పచ్చిమిర్చి వేసుకుని నూనెలో వేగనివ్వాలి. ఒక పెద్ద సైజ్ ఆనియన్ పొడుగ్గా చీరుకుని అవి వేసుకుని ఈ ఆనియన్స్ ఆయిల్లో మంచిగా వేగాలి, దోరగా వేగాలి. మీరు ఈ టైంలో కసూరి మేతి కూడా కొంచెం వేసుకోవచ్చు, డ్రై కసూరి మేతి. ఒక 3/4 కప్ పుదీనా, ఒక హాఫ్ కప్ కొత్తిమీర వేసుకుని వేయించుకోవాలి. బగారా చేసుకోవాలంటే ఈ రెండు పుదీనా కొత్తిమీర కంపల్సరీ ఉండాలి. ఈ టైంలో కొద్ది కాజు వేసుకుని ఒక 1 మినిట్ సాట్ చేసుకోండి. మంచిగా ఇవన్నీ ఆయిల్లో వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 1.5 స్పూన్ వేసాను నేను. ఈ పేస్ట్ ఒక 2 నిమిషాలు ఆ స్మెల్ పోయే వరకు మంచిగా వేయించుకోవాలి. చూసారా, ఈ విధంగా వేయించుకున్నాక ఇప్పుడు మనము టైంలో ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకుని సిమ్లో పెట్టుకుని ఉడకనివ్వాలి.
ఉడికిపోయింది చూడండి, నూనె తేలినట్టు కనిపిస్తుంది, వాటర్ వాటర్ కింద చుట్టూతా.
టైంలో 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకోవాలి. నేను 1.5 గ్లాస్ నార్మల్ రైస్ తీసుకున్నాను కదా, దానికి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసాను. నేను చెప్పిన కొలతలు కరెక్ట్గా ఫాలో అవుతే బగారా పర్ఫెక్ట్గా వస్తుంది మీకు.
ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకోండి.
వాటర్ బాయిల్ అయిపోయినాయి చూసారా. ఈ టైంలోనే మనం ధనియాల పొడి ఇంకా రైస్ కూడా వేసుకోవాలి.
లాస్ట్ వరకు నేను చెప్పే విషయాలన్నీ ఫాలో కండి.
అవన్నీ మీరు పాటిస్తేనే బగారా అనేది మనకి కావాల్సినట్టు పర్ఫెక్ట్గా వస్తుంది. వాటర్లో ఈ రైస్ అంతా మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి.
ఇప్పుడు మనము విజిల్ పెట్టేసుకున్నాము. సో ఒక విజిల్ 2 విజిల్స్ రాగానే బంద్ చేసుకోవాలి.
2 విజిల్స్ వచ్చేసినాయి కదా, బగారా ఆపేసుకున్నాము, అయిపోయింది. చల్లారిన తర్వాత తీసి చూద్దాం ఎలా వచ్చిందో.
ఇప్పుడు మటన్ మసాలాకి వేయించుకుందాము. ఇలాచి, లవంగా, దాల్చిన చెక్క తీసుకున్నాను. 2 ఎండుమిర్చి తీసుకుని లైట్ రోస్ట్ చేసుకున్నాను. అవి గ్రైండర్లో పెట్టి మనము పొడి చేసుకోవాలి.
కిలో మటన్ తీసుకుని బాగా కడుక్కొని రెడీ చేసుకున్నాను. ఆ కిలో మటన్కి నేను 3 స్పూన్స్ ఫుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తాను. చూసారా, ఇది 1 కిలో మటన్ నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఒక 3 పెద్ద ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకున్నాను, నీట్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇందాక మసాలా చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా ఆయిల్లో ఒక 2 సెకండ్స్ ఫ్రై అవనివ్వాలి. ఫస్ట్ నేను ఈ మసాలా వేస్తాను నూనెలో.
మసాలా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి, సిమ్లో పెట్టుకోండి, మాడకూడదు.
అయిపోయింది. ఇప్పుడు నేను ఆనియన్స్ వేస్తాను. ఇప్పుడు ఈ ఆనియన్స్ నేను చాలా ఎర్రగా దోరగా ఏంటంటే ఆయిల్లో ఫుల్గా ఫ్రై అవ్వాలి. నేను ఎక్కువ ఫ్రై చేస్తాను ఆనియన్స్. మటన్ కదా, నాన్ వెజ్కి అప్పుడే ఆ టేస్ట్ వస్తుంది.
చూసారా, ఎర్రగా వేగిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇదే టైంలో మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. 2 స్పూన్ల అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను. ఈ పేస్ట్ వేసుకున్నాక పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. ఎంత బాగా వేగితే ఆ టేస్ట్ అంత బాగుంటుంది. ఈ కర్రీయే కాదు, ఏ కర్రీలో అయినా మీరు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసినప్పుడు సిమ్లో పెట్టుకుని మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి, ఆ స్మెల్ పోయేంత వరకు. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న మటన్ ఉంది కదా, మటన్ వేసేసుకోండి. ఈ మటన్ని బాగా కలుపుకోవాలి. మొత్తం ఫ్లేవర్ అంతా అన్ని ముక్కలకి సమానంగా అంటుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా వేసుకోవాలి. ఈ టైంలో మనము సాల్ట్ తగినంత, మళ్ళీ పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ పసుపు ఉప్పులో మనం మటన్ని ఒక 5 మినిట్స్ మంచిగా వేగనివ్వాలి. నూనె అనేది తేలే వరకు వేయించుకోవాలి.
చూసారా, నూనె తేలుతుంది, నీరు వచ్చి లైట్గా నూనె లాగా తేలుతుంది. ఇది అయిపోయినట్టు. ఈ టైంలో మనం కారం వేసుకోవాలి. 1.5 స్పూన్ కారం వేసాను నేను. మీకు స్పైసీగా కావాలి అంటే 2 ఫుల్ స్పూన్స్ వేసుకోవచ్చు. ఈ కారం మటన్లో మంచిగా కలిసిపోయేంత వరకు వేయించుకోవాలి. ఈ ఫ్లేవర్స్ అన్నీ ఆ ముక్కకి మంచిగా అంటుకుంటేనే ఆ ఫ్లేవర్స్ మనకి తగులుతూ ఉంటాయి, తింటుంటే ఆ టేస్ట్ వస్తుంది. చూసారా, మంచిగా మిక్స్ అయ్యి ఫ్రై అయింది. ముక్కకి మంచిగా మసాలాలు, ఈ ఉప్పు, పసుపు, కారం అనేది ముక్కకు పట్టింది. ఈ టైంలో వాటర్ పోసేసుకుందాము. తగినంత వాటర్ పోసుకుంటే సరిపోతుంది, మునిగే వరకు, ముక్క మునిగే వరకు. చూసారా, వాటర్ ముక్క మునిగే వరకు పోసుకున్నాను. ఇప్పుడు మంచిగా కలుపుకొని ఒక 15 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి వీటిల్లో. మటన్ బాయిల్ అయ్యే టైంలోనే నేను ధనియాల పొడి 2 స్పూన్లు, ఒక 1/4 స్పూన్ జీరా పౌడర్ వేస్తాను. నాన్ వెజ్ అనేది ఎప్పుడు సిమ్లో లేకపోతే మీడియం ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. మటన్ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఈ టైంలో నేను మీట్ మసాలా వేస్తాను, పౌడరు. ఈ పౌడర్ కూడా మిక్స్ అయిన తర్వాత ఒక కొంచెం సేపు ఉంచి గరం మసాలా, కొత్తిమీర జల్లి గార్నిష్ చేసుకుని దించేసుకోవాలి.
చిటికెడు కుక్కర్ చల్లారిపోయింది, తీసేసుకుందాము.
చూసారా ఎంత కరెక్ట్గా ఉడికిందో, పర్ఫెక్ట్గా అయింది. ఆయిల్ కూడా ఎక్కువ కాలేదు. గార్నిష్ చేసేసుకోండి ఇప్పుడు కొత్తిమీరతో. నేను చెప్పిన కొలతలతో చేస్తే ఇంత పర్ఫెక్ట్గా అవుతుంది. సర్వ్ చేసుకుని తినేయడమే. ఎంతో రుచిగల మటన్ కర్రీ ఇంకా బగారా రైస్, దాంతోపాటు ఉల్లిపాయలు కట్ చేసుకుని నిమ్మకాయలు కూడా కట్ చేసుకుని పిండుకుని తిన్నారంటే రుచి అదిరిపోద్ది. నాకైతే ఫుల్ ఆకలేస్తుంది. టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. చూస్తుండగానే నోరు ఊరిపోతుంది. మరి ఆలస్యం చేయకుండా మీరు కూడా ఈ బగారా రైస్ మటన్ కర్రీ చేసుకోండి.